ఇక బిగ్ బాస్ షోకి ఎండింగ్ కాబోతుంది కాబట్టి ప్రోమోల మీద ప్రోమోలు విడుదల చేస్తూ ఉన్నారనమాట. ఇక శ్రీముఖి అయితే మీ జర్నీ త్రూ అవుట్లో ఫస్ట్ టైం మీ అందరినీ చూసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అంటూ అయితే ఇమాన్యుయల్ అడుగుతుంది అనమాట. శ్రీముఖి క్వశ్చన్ చేస్తుంది. ఇక ఇమ్మో వచ్చేసి ఫస్ట్ వీక్లో ఆమె శారీతో రాగానే వస్తుందిరా థర్డ్ వీక్ ఎలిమినేషన్స్ అని అనుకున్నా అంటూ అయితే ఇమ్ము సంజన గురించి చెప్పడం జరుగుతుందనమాట. ఇక డీమాన్ పవన్ అని అడుగుతుంది శ్రీముఖి. ఫస్ట్ డోర్ ఓపెన్ కాగానే ఆరు వారాలు అంటూ అంటాడనమాట. వస్తుందని ఎలిమినేట్ అవుతాడనేసి అని అనుకున్నా అని అంటు అంటాడనమాట. ఓరే అంటూ అయితే శ్రీముఖి నవ్వుతూ ఉంటుంది. మరి నువ్వు ఏ వారం వేసుకున్నావు ఇంతకీ అని ప్రదీప్ అడుగుతాడనమాట. మనం టాప్ ఫైవ్లోనే అన్న అన్ని ఫుల్ కామెడీ చేసుకుంటూ నవ్వుతాడనమాట ఇమాన్యువల్. అందరూ కూడా ఫుల్ నవ్వుతారు. ఇక పెళ్ళిళ్ళకి మనం గుడారాలు లాంటివి ఒక టెంట్ వేస్తాం కదా, ఆ గుడారానికి నాలుగు వైపులా నాలుగు స్తంభాలను అయితే పాతడం జరుగుతుంది కదా. మేము ఆ స్తంభాలం అన్నమాట. మధ్యలో మెయిన్ స్తంభం ఒకటి ఇలా టెంట్ నిలబడడానికి వేస్తారు కదా, సో ఆ గుడారాలకు పైకి లేపేది ఉంటుంది చూడు, ఆ స్తంభం వచ్చేసి సంజన గారు అని తన గురించి చాలా గొప్పగా చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ అయితే ఫుల్ క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇక పక్కనే ఉన్న డిమాన్ గురించి చాలా బాగా చెప్తాడనమాట ఇమ్ము. వీడి ఫ్రెండ్స్ కానీ వీడి సర్కిల్ కానీ పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ లక్కీ పర్సన్ అన్న, కల్మషం లేనోడు అంటూ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు డీమాన్ కూడా అలా చెప్పేసరికి. ఇక సంజన ఈ షో నుంచి నాతో పర్మనెంట్గా నాతో అడాప్ట్ చేసుకొని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నానంటే ఫస్ట్ పర్సన్ వచ్చేసి అఫ్కోర్స్ ఇమాన్యువలే అని చెప్తూ ఉంటుందన్నమాట గర్వంగా. ఇక ఈరోజు అనేవాడు కళ్యాణ్ అనేవాడు మారడు మారాడు, పర్ఫెక్ట్ గేమ్ని అర్థం చేసుకొని గేమ్లోకి దిగాడు అని కరెక్ట్గా అంటే అది ఒక తనుజ వల్లే అంటూ అయితే తన గురించి చాలా గొప్పగా చెప్తాడనమాట కళ్యాణ్. ఇక తనుజ ఫేస్ చాలా వెలిగిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇక తనుజ స్టార్ట్ చేస్తుందనమాట, నన్ను నాలో చూసుకుంటున్నాను ఒక పర్సన్ని అంటే అది Kalyan Padala is the one అంటూ అయితే కళ్యాణ్ గురించి చెప్పుకుంటుంది. ఇక ఇద్దరికి ఇద్దరు అలా పరిచయం చేసుకుంటూ అలా వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటారనమాట ఒకరికి ఒకరు అన్నట్లుగా. ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి అబ్బాయి ఒకరు ఉండాలి ఖచ్చితంగా అని చెప్తూ ఉంటుంది. అంటే కళ్యాణ్ లాంటి అబ్బాయి ఉండాలని తనుజ చెప్తూ ఉంటుందన్నమాట. తనని చూసుకుంటూ చెప్తూ ఉంటుంది. భలే క్యూట్గా అనిపిస్తుంది కదా వీళ్ళ పేరు. ఇక ఒకరికొకరు అన్నట్టుగానే చెప్పుకుంటారు అలా. ఇక మొత్తానికైతే ఫస్ట్ ఫైనలిస్ట్ అండ్ మిగతా వాళ్ళు కూడా అట్లా ఫైవ్ మెంబర్స్ కలిపి ఫైనలిస్ట్లు కేక్ కటింగ్ అయితే పెట్టుకుంటారనమాట. ఇక కేక్ కట్ చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తారు.
అండ్ శ్రీముఖి అండ్ ప్రదీప్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు కదా. ఒకరికి ఒకరు కేక్ తినిపించుకుంటూ సంబరాలు అంబరాన్ని అంటాయి అన్నట్టుగానైతే ఎంజాయ్ చేస్తారు. ఇక సాంగ్కి డ్యాన్సులు, స్టెప్పులతో అదరగొట్టేస్తారని చెప్పుకోవచ్చు హౌస్మేట్స్ అండ్ గెస్ట్లు కూడా. ఇక అక్కడ పాటలు పాడే వాళ్ళు కూడా ఉంటారనమాట. మీరు చూసినట్లయితే ఈ పిక్స్లో కనిపిస్తారు. ఫుల్ ఎంజాయ్ చేశారని చెప్పుకోవచ్చు.